ఇవాళ నాకు ముఖ్య అతిథిగా బసంత్ నాట్య అకాడమీ నుంచి డైరెక్టర్ మేడం శ్రీమతి లలిత అయ్యర్జీ నాకు పిలిచారు ఇక్కడికి. నాకు చాలా ఆనందం అనిపించిందండి ఇక్కడ వచ్చాక. నేను యాక్చువల్లీ అనుకున్నాను ఫస్ట్ నాకు చీఫ్ గెస్ట్ గా పిలిస్తే ఈ నాట్య అకాడమీకి నాకు ఏం రిలేషన్ అని, కానీ మేడం ఎంత హోల్ హార్టెడ్ గా నాకు ఇక్కడ చీఫ్ గెస్ట్ గా పిలిచారు. దాని ద్వారా నేను అనుకున్నాను ఇక్కడ రావాలి అని. వచ్చాక నాకు చాలా ఆనందం అనిపించింది పిల్లల్ని చూసి, ఇక్కడ వాళ్ళ డాన్స్ పర్ఫార్మెన్స్ చూసేసి, ఇంకా పేరెంట్స్ కోఆపరేషన్ ఇక్కడ చాలా చూశాను. ఇంకా మేడం కూడా చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళకి చాలా మంచి ట్రైనింగ్ ఇచ్చారు. ఇంకా తర్వాత నాకు అనిపించింది ఈ డాన్సెస్ లో మేడం అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేసినట్టు ఆ డాన్స్ లో ఆవిడ చెప్తున్నారనమాట, ఫారెస్ట్ కట్ చేయొద్దు, వృక్షాలు మనము వృక్షారోపణ ఇట్లా చేయొద్దు అనేసి, మనం వృక్షం వేయాలి, ఇంకా మనం వెట్ ల్యాండ్స్ మన నీళ్లు ఎట్లా మనము ట్యాప్ ఎట్లా మనం క్లోజ్ చేయాలి పనికి రానప్పుడు, ఇవన్నీ కూడా ఆవిడ డాన్స్ ద్వారా ఈ అవేర్నెస్, ఎన్వైరన్మెంటల్ అవేర్నెస్ గురించి కూడా మేడం చాలా మంచిగా చెప్పారు. దానికి అప్పుడు అనిపించింది నాకు సైన్స్ అండ్ డాన్స్ చాలా రిలేటెడ్ గా ఉన్నాయి అనేసి. మేము చూస్తూ ఉంటాం మా యానిమల్స్ లో కూడా జంతువులు చాలా హ్యాపీగా ఉన్నప్పుడు ఎలా నృత్యం చేస్తాయి. ఎగ్జాంపుల్ గా మనకి పీకాక్ ఉన్నది, కొన్ని బర్డ్స్ ఎలా సింగ్ చేస్తాయి, బటర్ఫ్లైస్ ఎలా ఫ్లై అవుతూ ఉంటాయి, that is all happiness అన్నమాట. సో నృత్యం చూసాక నాకు అనిపించింది ఎంత హ్యాపీనెస్ వాళ్ళు ఫీల్ అవుతున్నారు డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ చేస్తూ కూడా. I think ఇది ఒకటి చాలా మంచి టాలెంట్ అండి పిల్లల్లో, చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను అంటే చాలా మంచి పర్ఫార్మెన్స్ చేశారు. ఇంకా దీనికి పేరెంట్స్ చాలా సహయోగం ఉన్నది. ఇంకా మేడం ద్వారా ఇది స్థాపించిన 30 సంవత్సరాల నుంచి మేడం చేస్తున్నారు లలిత అయ్యర్ మేడం. ఆవిడకి చాలా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకా ముందు ముందుకి మేడం చాలా చాలా మంచి ప్రోగ్రాంలు చేస్తానని అనుకుంటున్నాను. ఇది మన హైదరాబాదే కాకుండా దేశ వ్యాప్తం కూడా మేడం పర్ఫార్మెన్స్ చేయగలరు అని నాకు అనిపిస్తుంది. ఆవిడ చాలా హార్డ్ వర్క్, డెడికేషన్, నాకు చాలా చాలా కృతజ్ఞత అనిపిస్తుంది సార్. ఇది బసంత్ నాట్య అకాడమీ హైదర్గూడ అత్తాపూర్ లో ఉన్నదండి, హుడా కాలనీలో. మేడం దగ్గర కూడా 300-400 స్టూడెంట్స్ కి మేడం ట్రైనింగ్ ఇచ్చారు. ఇంకా మేడం ద్వారా తెలియజేసింది ఏంటంటే చేసిన స్టూడెంట్స్ కూడా చాలా మంచి మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. కెనడా, యుఎస్ లో కూడా సెటిల్ అయిపోయారు. ఇక ఇక్కడే కాకుండా ఈ భరతనాట్యం, కూచిపూడి చాలా వరకు మన దేశ నృత్యంని అక్కడి ఎగ్జిబిట్ చేయాలని వేరే ఇంటర్నేషనల్ స్టేట్స్ లో కూడా, కంట్రీస్ లో కూడా మేడం ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేస్తున్నారు. So heartfelt thanks to Lalitha Iyer madam. Doctor Deepa Jaiswal, నేను ఇక్కడ regional director for Zoological Survey of India. ఇది భారతీయ ప్రాణి సర్వేక్షణ అని ఒక ఆర్గనైజేషన్. ఇది మన Ministry of Environment, Forest and Climate Change లో వస్తుంది. మా ప్రోగ్రామ్స్ ఏముంటాయంటే మా జంతువుల గురించి చదవడం, జంతువులు ఎక్కడెక్కడ ఉంటాయి, నీళ్ళలో ఎలా ఉంటాయి, దాని వల్ల మనకి ఏం ఎఫెక్ట్స్ అవుతున్నాయి, దానికి ఎలా కాపాడుకోవాలి. మనం ముందు ముందు చూసే వాళ్ళం స్పారోస్, బటర్ఫ్లైస్ చాలా తగ్గిపోయాయి, లుప్తం అయిపోతున్నాయి. దాని గురించి మేము కూడా చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాము. మా ఆఫీస్ కూడా అత్తాపూర్ పిల్లర్ నెంబర్ 162 లో ఉంది. సో ఎవరు కూడా అక్కడ రావచ్చు. ఇక్కడ చిన్న మ్యూజియం కూడా ఎగ్జిబిట్ ఉంది మాకు. Right from first class to 10th class till college, all the students can come for the museum. అది చూడొచ్చు వాళ్ళు మ్యూజియం.